సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఎక్కడికక్కడ కొద్దిమంది మాత్రమే ఆర్గనైజ్ అయ్యి నిరసన తెలియజేయడం తప్ప మాలల నుండి గవర్నమెంట్ను భయపెట్టే లేదా గవర్నమెంట్కు ఆలోచనలో పడేసే ఒక రిప్రజెంటేషన్ అంటూ గత ముప్పై సంవత్సరాల నుండి ఈ రోజు వరకు మాలలు ఇవ్వలేకపోతున్నారు. దీంట్లో మీరు ప్రాథమికంగా ఒకసారి ఆలోచించండి. నేను మహబూబ్ నగర్ని చాయిస్ చేయడానికి ఒక ప్రాథమిక కారణం చెప్తాను. నేను రెండు వేల మూడు నుండి ఐదు వరకు ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేస్తున్నాను. అప్పుడు పివిరావు గారు ఉద్యమంలో కీలకంగా ఉన్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న పెద్ద పెద్ద నాయకుల దగ్గర వచ్చేవాళ్ళు. నేను ప్రత్యక్షంగా దగ్గరుండి చూశాను. పివిరావు గారు డిస్కషన్ చేస్తున్నప్పుడు ఒక మాట అనేవారు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా ఇది, ఆంధ్రప్రదేశ్లో అత్యంత చైతన్యవంతమైనటువంటి మన కులాల సమూహం ఎక్కడన్నా ఉన్నదంటే mahabubnagar జిల్లా మాత్రమే అని అన్నారు అన్నారు. దాని కారణాలు, దాని హిస్టారి హిస్టరీ అనేది మనం తర్వాత చూద్దాము. వాస్తవానికి మహబూబ్ నగర్ను మోడల్ తీసుకున్నారు. మహబూబ్ నగర్లో ఒక భారీ బహిరంగ సభ పీరావు గారు ఒకటి పెట్టారు, మీకు ఐడియా ఉంది. నాకు తెలిసి మీ mahabubnagar చరిత్రలో ఒక కులాల రిప్రజెంటేషన్ కావచ్చు, మీటింగ్ కావచ్చు, అంత పెద్ద స్థాయిలో పీరావు గారి కంటే ముందు జరగలేదు, తర్వాత జరగలేదు. అదే ఫైనల్ అనుకుంటా. అంటే పివిరావు గారు పనిచేస్తున్న క్రమంలో mahabubnagar జిల్లాలో మాలల్లో ఉన్నటువంటి చైతన్యం, ఆ చైతన్యంను ఇంకా బయటకు తీసుకురావడానికి చాలా జాగ్రత్తగా ఇక్కడ మొత్తం telangana రాష్ట్ర ఎస్సీ జనాభా అరవై ఐదు లక్షలైతే ఒక వర్గం వారు యాభై లక్షలు మేమున్నామని క్లెయిమ్ చేస్తా ఉంటే ఆ మాటల్ని వింటున్నటువంటి పొలిటీషియన్స్ వాళ్ళు ఇంటర్వ్యూలో మాలలు అల్పసంఖ్యలు ఉన్నారు, నాలుగు శాతం ఉన్నారని చెప్పుకునే పరిస్థితుల్లో దిగజారబడ్డాము. దీని కారణాలేంటి? ఎందుకు మనలో చైతన్యం నష్టపోయింది? ఎందుకు మనం ఆర్గనైజ్ కాలేకపోతున్నాం? ఎందుకు ఒక నీడ కింద రాలేకపోతున్నాం? ఇవి అనేక అంశాల మీద పరిశీలన చేసిన తర్వాత ఆ గ్యాప్ను ఫిలప్ చేయడానికి ఏం చేయాల్సి ఉంటుంది, ఏం చేస్తే తిరిగి మన జాతి యాక్టివ్ అవుతుంది, తిరిగి మన ఐడెంటిటీని మనం కాపాడతామని చాలా వరకు ఆలోచిస్తున్న క్రమంలో ఒక సందర్భంలో మన మధ్య ఉన్నారు ప్రిన్సిపల్ కృష్ణయ్య గారు.
సార్ కనబడరు, కనబడకపోయినప్పటికీ సార్తో డిస్కషన్ చేసినప్పుడు లేదు సార్ ఇది మనమే మన నుండే మొదలు పెడదాము అని ఎప్పుడో ఒకసారి అనుకొని నాగర్ కర్నూలులో అతిపెద్ద మీటింగ్ ఒకటి జరపడం జరిగింది, బహుశా ఒక రెండు సంవత్సరాల క్రితం. ఆ మీటింగ్ తర్వాత నేను వనపర్తి వచ్చాను, అచ్చంపేటలో ఒక రెండు సార్లు వచ్చాను, మహబూబ్ నగర్ కూడా లాస్ట్ ఇయర్ వచ్చాను అనుకుంటా, వచ్చాను కూడా. అయితే విషయము తిరిగి మహబూబ్ నగర్ను ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే, పివి రావు గారు అంటున్న సందర్భంలో నేను ప్రత్యక్ష సాక్షిని. ఇక్కడ పివి రావు గారు మీటింగ్ జరిపారు. ఇక్కడ పాపులేషన్ మీరంటున్నట్టు లేదా వ్యవస్థ చూపిస్తున్నట్టు తక్కువ సంఖ్యలో ఏం లేము, ఇక్కడ సంఖ్య కూడా మనది ఎక్కువనే. అదేవిధంగా ఇక్కడ ఒక గొప్ప విషయం ఏమిటంటే, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఉద్యోగులకు ఉన్నటువంటి కమిట్మెంట్ ఆల్మోస్ట్ telangana రాష్ట్రంలో ఏ జిల్లాలో ఇంత కనబడదు. ఎందుకంటే దీని ప్రత్యక్ష సాక్షిని జస్ట్ ఒక్క రోజు ముందు అనుకున్నాము నాగర్ కర్నూలు మీటింగ్. ఆ నాగర్ కర్నూలు మీటింగ్ వెయ్యి నుండి పన్నెండు మందిలో పన్నెండు వందల మంది వచ్చారు. అయితే దానికి కంటిన్యూయేషన్ మీటింగ్ ఏంటంటే, ఇది జిల్లాల వారీగా ఇలానే మీటింగ్ పెడతామా అంటే లేదు. ఇక్కడ మీటింగ్కు వాస్తవానికి మనకేం కావాలి, గవర్నమెంట్ దగ్గర మన రిప్రజెంటేషన్ ఎందుకు పోతలేదు, మన పాపులేషన్ ఎందుకు కల ఎందుకు కదలడం లేదు, ఇంటి బయట నుండి ఎందుకు రావడం లేదు, వాళ్ళు ఏ విధంగా అయితే మనల్ని బ్లేమ్ చేస్తున్నారో మనం సంఖ్యలో తక్కువ ఉన్నామని, నిజమే అది తక్కువనే కనబడుతున్నాము. దానికి కారణం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మాలల పాపులేషన్ ఇరవై తొమ్మిది లక్షల నుండి ముప్పై లక్షలు, telangana మాట మాట్లాడుతున్నా. మొత్తం అరవై ఐదు లక్షల పాపులేషన్ లో నేను all clear data government census పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి రెండు వేల పదకొండు వరకు, దాని తర్వాత రెండు వేల పద్నాలుగులో kcr గారు నిర్వహించినటువంటి కుటుంబ సర్వే, సమగ్ర సర్వే రిపోర్ట్, ఈ అన్ని అఫీషియల్ డాటాను సేకరించిన తర్వాత దాన్ని అనాలిసిస్ చేసి చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏమిటంటే, రాష్ట్రంలో సుమారుగా ఇరవై తొమ్మిది నుండి ముప్పై లక్షల పాపులేషన్ ఉన్న మనము, వాడు బహిరంగ సభలు పెట్టి మాలలు మనువాదులు అంటాడు, వాడు బహిరంగ సభలు పెట్టి మాలల మీద రణగర్జన చేస్తాడు, సింహగర్జన పెడతాడు, వాడు బహిరంగ సభల్లో పామునైనా వదులు గాని మాలల్ని వదలకు అని స్టేట్మెంట్ ఇస్తాడు. ఎవరిచ్చిన అవకాశం?
ఇది మనం ఇచ్చిన అవకాశం. దాదాపు ఇరవై తొమ్మిది నుండి ముప్పై లక్షల పాపులేషన్ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మాలల్లో చైతన్యం రాకపోవడానికి కారణము మీరు, నేను, మనమందరం. దాని కారణం ఏంటంటే ఇప్పుడు ఆ కమ్యూనిటీకి ఇంట్రెస్ట్ ఉంది, కమ్యూనిటీ కదలడానికి సిద్ధంగా ఉంది, కానీ వాళ్లకు ఒక నీడ కావాలి, వాళ్ళకు ఒక అండ కావాలి. ఉద్యోగులు వాళ్ళు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకుంటున్నారు. ఉద్యోగ సమాఖ్య ఏర్పాటు చేసి వాళ్లకు ఆ డిపార్ట్మెంట్లో ఉన్న సమస్యల మీద ఎప్పుడైనా కూర్చొని మాట్లాడుతున్నారు. సంవత్సరానికి ఒకసారి జయంతి కార్యక్రమాలు పెట్టి నాలాంటి స్పీకర్లను పిలిచి ఉపన్యాసాలు ఇస్తున్నారు తప్ప దాని తర్వాత గ్రామ స్థాయిలో మనం వెళ్ళి మన ప్రజల్ని కాంటాక్ట్ చేసే ప్రయత్నం మనం చేయలేదు. మన ప్రజల్ని చైతన్యం చేయడానికి ఉన్న అవకాశాలను మనం సద్వినియోగం చేయలేదు. మనం ఒక నీడ కింద ఆర్గనైజ్ కావడానికి ఎప్పుడు ఆలోచన చేయలేదు. డిఫరెంట్ లీడర్షిప్ లో వాళ్ళు కన్ఫ్యూజన్లో వెళ్ళిపోయి మాలలకు ఒక భరోసా అంటూ వాళ్ళు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే ఈ ముప్పై సంవత్సరాల్లో జరిగిన నష్టాలేంటి, దాని కారణాలేంటి, ఇవన్నీ ఒక ఐదు నిమిషాల్లో చర్చించే ముందు కృష్ణ సార్ మరియు నేను మాలల చరిత్ర మీద దౌర్భాగ్యం ఏంటంటే కళాకారులు, పెద్ద పెద్ద కళాకారులు మొత్తం పీడిత కులాలకు న్యాయం చేయాలని దేశవ్యాప్తంగా ఒక పోరాటం నిలబెట్టిన మహానుభావులు, కళాకారులు మన కులం నుండి ఉన్న మన కులం గురించి ఒక పాట ఎన్నడూ పాడలేదు. ఇక దాన్ని మనం గర్వంగా ఫీల్ అవుదామా, దౌర్భాగ్యం అందామా, అది మనం తర్వాత ఆలోచిద్దాము. వాస్తవ విషయం ఏమిటంటే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ప్రతి కులం చరిత్ర మీద పాటలు వస్తున్నాయి. ప్రతి కులాన్ని చైతన్యం చేస్తూ అనేక రకాల పబ్లిక్ మీటింగ్ జరుగుతుంది. మీకు Telangana ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగేటప్పుడు ముదిరాజ్